మా రోజక్క మళ్ళీ ఈరోజు రెండే రెండు ఛానల్ ముందుకు వచ్చేసింది. ఒకటి ఎన్టీవీ, రెండు సాక్షి టీవీ. ఇంకా వేరే ఛానల్స్ ఏమి రావు అక్క దగ్గరికి, ఇవి రెండే వస్తాయి అనమాట. ఏదో సామెత చెప్తుంది అక్క, ఏరు దాటక ముందు ఏటి మల్లన్న, ఏరు దాటిన తర్వాత బోడి మల్లన్న, అదే మా జగనన్న. ఓమే అక్క, ఏంది ఇంత మాట అనేసిన జగనన్న, ఎంత మాత్రం ఓడిపోయినా ఇలా మాట్లాడతా నువ్వా? అన్న చూస్తే ఏమైపోవాలా, కుల్లి కుల్లి ఆడేస్తాడు మే. నీ మాటలు చూసా, ఏదో మాట్లాడుతున్నావు, ఆడపిల్ల ఉంటే తెలిసేది కదా అని మాట్లాడుతున్నావా? అందుకే నీకు ఆడపిల్ల ఉంది కాబట్టే రేపు లక్షల కోట్లు కట్నం ఇచ్చి ఎలా పంపించాలని ఆలోచించి ఎంపీగా ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు వేల కోట్లు అంతా దొబ్బేసి వెనకబెట్టేసుకున్నావు. ఆడదాం ఆంధ్రాలో కొన్ని కోట్లు కుంభకోణం చేసావు. తిరుపతి టికెట్ దర్శనం కోసం కొన్ని కోట్లు వెనకాతలు పెట్టుకున్నావు. ఇప్పుడు ఫ్రీగా నవ్వుకుంటూ షోలు చేసుకుంటూ ఆ టీవీల్లో అక్కడ షోలు చేసుకుంటూ కనిపిస్తున్నావు. ప్రజాస్వామ్యం గురించి ప్రజల గురించి నువ్వు మాట్లాడుతున్నావు. ఎలా ఉంది తెలుసా, దెయ్యాలు వేదాలు వల్లిస్తున్నట్టు ఉంది మే నువ్వు మాట్లాడేదా. ఇంకొకటేదో మాట్లాడుతున్నావు, ఇది పరిపాలన చేయడం చేత కాదు, తర్వాత ఇచ్చిన మాటలు నిలబెట్టుకోవడం చేత కాదు. సరే, మీ అన్న ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మద్యపానం పూర్తిగా నిషేధించినాకే ఓట్లు అడుగుతానన్నాడు, ఏం చేశాడు? దాని గురించి మాట్లాడు. ఏదో అంటారు కదా, గురిగింజకి నలుపు తెలియదంట, దాని కింద నలుపు తెలియదంట. మీ అన్న కింద నలుపు, నీ కింద నలుపు తెలుసుకోకపోతే ఎట్లా? తెలుసుకోవాలి కదా. అలా తెలుసుకోకపోయారనుకో ఇట్లా పక్కన నా బోటలు గుర్తు చేయాల్సి వస్తుంది. కొంచెం తెలుసుకొని మాట్లాడితే బాగుంటది కదా. సిబిఎస్ రద్దు చేస్తారన్నాడు. అప్పుడు మీ అన్న కూడా మేనిఫెస్టోలో చాలా చెప్పాడు కదా, చేయలేదు కదా, దానికి ఏం సమాధానం చెప్తావా అడిగితే? దానికి ఎర్రి మొహం వేస్తావు. ఏదో నోరుంది కదా అని చెప్పి పిచ్చి పిచ్చిగా మాట్లాడితే ఎట్లా? కూటమి ప్రభుత్వము ఎంతో నిక్కచ్చిగా చెప్పిన పనులన్నీ చేసుకుంటూ రాష్ట్రాన్ని అప్పుల పాలు కానివ్వకుండా కాపాడుకుంటూ ఎంతో మంచిగా కంపెనీస్ అన్ని తీసుకొని వస్తూ ప్రజల్ని మంచి పథకాల ద్వారా ముందుకు తీసుకెళ్తూ ఉంటే నువ్వు ఈరోజు బురద జల్లే ప్రయత్నం చేస్తున్నావు. ఎంతవరకు సబబు ఇది చెప్పు? నీకు మనస్సాక్షి ఉందా అసలు? సాక్షి ఉంది, మనస్సాక్షి లేదు నీకు. ప్రాసలు నీకైనా వచ్చేదా? నాకు కూడా బాగా వచ్చు, నేను కూడా బాగా మాట్లాడతా. ఓ తెగ ఇష్టానుసారంగా మాట్లాడబాక. కూటమి ప్రభుత్వం గురించి మాట్లాడే అర్హత నీకు లేదు. పోయి షోలు చేసుకోపోయి ఇంకెందుకు? నువ్వు ఎమ్మెల్యేగా ఎంపీగా ఉన్నప్పుడే ఆ జబర్దస్త్ షోలో ఈ కేకులో పక్కపక్కలు పొట్టి పొట్టి డ్రెస్సులు వేసుకొని వాళ్ళతో పాటు వీళ్ళతో పాటు డ్యాన్సులు చేసిన దాన్ని నువ్వు ప్రజాస్వామ్యం గురించి ప్రజల గురించి మాట్లాడుతుంటే దెయ్యాలు వేదాలు వాళ్ళు ఇచ్చినట్టు అనిపిస్తుంది అక్క నాకు. నువ్వు ఎంత దిగజారిపోయావంటే ఇంకా వేరే లెవెల్ అనమాట. పరాకాష్ట ఏదో అంటారు కదా, ఆ లెవెల్కి వెళ్ళిపోయావు. కర్మ ఎప్పటికి వదిలిపెట్టదు. అది మరీ అంత విర్ర వేగబాకు. సరేగానే ఏడుకోబోతున్నట్టుండవే, ఎవరన్నా ఏమన్నా పిలిచారా అంటే వ్రతానికో లేకపోతే పెళ్లికో పేరెంట్కి పిలిచినట్టున్నారు కదా, బాగా రెడీ అయిపోతున్నట్టున్నావే. సరేలే, నువ్వు ఎలా రెడీ అయితే మాకెందుకుగానే ఇలాంటి విషయాలు ఎప్పుడు మాట్లాడబాకు. ఓమే అక్క, మర్చిపోయాను ఇంకొక విషయం. జగన్ అన్న అంతకుముందు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఫ్లాగ్ ఎగరేసాడేమో ఆగస్టు 15కే, మళ్ళీ ఇప్పుడు ఎందుకు రాలేదు? అంతకుముందు ఆగస్టు 15కి ఎగరేసా, ఇప్పుడు ఎందుకు రాలేదు? ఏమైపోయాడబ్బా? అంటే పదవిలో ఉన్నప్పుడు దేశభక్తులు గుర్తొస్తాయా, పదవిలో లేకపోతే ఏం గుర్తురావా?
ఏంటో మా అక్క ఇలాంటి మాటలు మాట్లాడుతుంటే చాలా కమ్మగా ఉంటది మే నాక. సరేలే, ఇంకెప్పుడు ఇలా నోరు అదుపు తప్పి మాట్లాడబాక, మాట్లాడితే ఏమైందో తెలిసినా? సరేలే, చెప్పిన ఎందుకులే కానీ నిదానంగా నీకే తెలుస్తుందిలే. కొంచెం ఉందా తన రాజకీయాలు చెయ్యి అని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజల తరపున నేను మాట్లాడుతున్నా. ఏదో రెండు ఛానల్లో వచ్చి ఇష్టానుసారంగా మాట్లాడితే కూటమి ప్రభుత్వం మీద విషయం చెప్పే ప్రయత్నం చేస్తే ఎవ్వరు నమ్మడానికి సిద్ధంగా లేరు. ఆంధ్రప్రదేశ్ జనాభాలు అంత ఎర్రోళ్ళేం కాదు, నీ ఎర్రి మాటలు నమ్మే అంత ఎర్రోళ్ళు వాళ్ళు కాదు, చాలా తెలివిగల వాళ్ళు. అందుకే మొన్న పులివెందులు చూసావు కదా, ఆ YSRCP కంచుకోటని ఎలా బద్దలు కొట్టిందో TDP కూటమి ప్రభుత్వం. కాబట్టి తెలుసుకోవాలి, నువ్వు తెలుసుకుంటేనే బాగుపడతావు. లేదు మనకు బాగుపడితే ఎందుకులే, ఆల్రెడీ లక్షల కోట్లు అంతా పెట్టేసిన మనకి రాజకీయాలు ఇంకేం వద్దు, షోలు చేసుకుంటే చాలే అని అనుకుంటే ఇంకా నీ ఇష్టం. కాకపోతే నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడమని సగర్వంగా విన్నవించుకుంటున్నానక్క. అది సరే, ఎక్కడికో పిలిచినట్టున్నారు కదా ఫంక్షన్కా, పోయేసిరా, ఓకేనా? బాయ్ అక్క.
హలో అండి, గుడ్ ఈవినింగ్. మళ్ళీ మా రోజక్క కొన్ని ప్రాసలతో ముందుకు వచ్చేసింది అనమాట. ప్రాస ముందుకి ఓ ప్రాస ప్రాస, ఓ నాకు కూడా ప్రాస వచ్చేస్తుంది. ఓకే, అసలు అక్క ఏం మాట్లాడిందంటే, chandrababu naidu గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆంధ్రప్రదేశ్ మధ్యాంధ్రప్రదేశ్ అయిందంట, అప్పుల ఆంధ్రప్రదేశ్ అయిందంట, అవినీతి ఆంధ్రప్రదేశ్ అయిందంట, అరాచకాల ఆంధ్రప్రదేశ్ కూడా అయిందని అక్క పాపం వాపోతూ ఉందన్నమాట. సో అక్కకి మనం ఇచ్చే కౌంటర్ ఏంటంటే, రోజక్క నువ్వు ఏదైతే మధ్యాంధ్రప్రదేశ్ అన్నావో అది ఇప్పుడు కాదక్క, గత 5 ఏళ్లు మీ అన్న జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మద్యం ఏరులై పారింది. జరిగిపోయిన విషయాలు గుర్తు చేసుకొని సావు, మర్చిపోతే ఎట్లాగా, ప్రతిసారి గుర్తు చేయాలి చచ్చిపోతున్నా నేను, అలా అయిందనమాట. సో ఎలా ఉందనైతే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మొత్తానికి తెలుసు. తర్వాత గంజాయి, గంజాయిలో బెస్ట్ రాష్ట్రం ఏది గంజాయి సరఫరా అంటే ఆంధ్రప్రదేశే వచ్చింది. The great ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు అని చూపిస్తుండే ఇప్పుడు అంతకుముందు గూగుల్లో. ఇప్పుడు ప్రభుత్వం వచ్చిన తర్వాత, TDP ప్రభుత్వం chandrababu naidu గారు ముఖ్యమంత్రి ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ఎవరైతే ఈ గంజాయి సరఫరా చేసే వాళ్ళు పట్టుబడిన వాళ్ళకి పారితోషికం కూడా ఇస్తానని కూడా అనౌన్స్మెంట్ చేసి కట్టుదిట్టం చేశారు. ఇప్పుడు నువ్వు ఇవన్నీ చెప్పకుండా ఏదో ఒక్క డక్క ముక్క నాలుగు మాటలు చెప్పేసిపోతావు, అడుగు డైరెక్టర్ రాజేసింది అని చెప్పేసి అన్ని తెలుసుకుని మాట్లాడాలి కదా. సరే అన్నప్పుడు why not 175 అన్నాడు, 11 వచ్చాయి. మరి అంత అద్భుతంగా పరిపాలన చేసుంటే నెగిరిలో నువ్వు నీ ప్రత్యర్థి పైన, నీ ప్రత్యర్థి 40,000 ఓట్ల మెజార్టీతో గెలిచాడు, నువ్వు ఓడిపోయావు. 5-10 కూడా కదా తల్లే, 40,000 ఓట్లు. మరి నువ్వు అంత నెగరులు ఎలగబెట్టుంటే ఎట్లా ఓడిపోయి నువ్వు చెప్పా, ఎలా ఓడిపోయి నువ్వు? బాగా చేసుంటే నువ్వు. అదేమంటే ట్యాంపరింగ్ అంటావు, ఏవిఎంలు ట్యాంపరింగ్ చేసింది అందుకే ఓడిపోయి నువ్వు. Why not 175 అన్నావు జగన్మోహన్ రెడ్డి గారు, పోనీ ఏదోలే ఒక 10 సీట్లు 20 సీట్లు ట్యాంపరింగ్ అంటే ఓకే వచ్చు, మరి 11 సీట్లు మిగతాటిని కాగెత్తుకుపోయిందా?
ఏదైనా మాటలు మాట్లాడడానికి కూడా అసలు భలే వచ్చేస్తాయి అక్క మీకు. ఎక్కడి నుంచి పట్టుకుని వస్తారో ఏమో కానీ. అసలు నువ్వు ఉన్నావే, నువ్వు ఎట్లా ఎంత డేంజర్ అంటే పాకిస్తాన్ టెర్రరిస్టుల కన్నా డేంజర్ నువ్వు. ఈ రాష్ట్రంలోనే ఉంటూ ఈ రాష్ట్ర ప్రజలకి ఇప్పుడున్న ప్రభుత్వం ఎంత మేలు చేస్తుందో అవి చెప్పకుండా ఎంతో ప్రగతి పదంగా ముందుకెళ్ళిపోతున్న రాష్ట్రం మీద ఒక్క బురద చల్లి చేసే ప్రయత్నంలో ఎప్పుడు ముందుంటావు చూడు, నువ్వు చాలా డేంజరు, రాష్ట్రానికి డేంజర్ నువ్వు. నీకు ఆ విషయం అర్థం కావట్లా. ఎందుకు ఇంత విష ప్రచారం చేస్తావు? నాకు అర్థం కాదు. హత్యలు అప్పుడు జరగలేదా? ఎన్ని హత్యలు జరిగాయి? రాష్ట్రం ఏమి అభివృద్ధి చేశారు? మన రాష్ట్రానికి అసలు రాజధాని లేకుండా అసలుకి ఎంత నీచాతి నీచంగా పక్క రాష్ట్రాలు కూడా మాట్లాడుకుంటుంటే మీ రాష్ట్రానికి రాజధాని లేదు ఏంటి అని అంటే 5 సంవత్సరాలు వేస్ట్ చేసి మళ్ళీ ఈరోజు ఎలా నోట్లో నుంచి మాటలు వస్తున్నాయి మాట్లాడడానికి? మీరు ఏదో పెద్ద అభివృద్ధి చేసి ఏదో పెద్ద స్వర్ణాంధ్రప్రదేశ్ చేసినట్టు ఎందుకు ఈ బిల్డప్లన్నీ? ఇలా మాట్లాడబాకు, హుందాతనంగా మాట్లాడు, హుందాతన రాజకీయాలు చేయి నువ్వు, సరేనా? సరే.